శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తొలి ఏకాదశి రోజున ఎటువంటి పనులను చేయడం వలన అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఆషాఢమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథినే తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఇది విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రోజు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోనికి వెళ్లే రోజు కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని విన్నట్లయితే అద్భుతమైన విజయాలు కలుగుతాయి. అయితే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదవడం కానీ వినడం కానీ వీలు కాని వారు ఏం చెయ్యాలి అంటే, ఇప్పుడు మనం చెప్పుకునే 4 మంత్రాలని ఒక్కొక్క మంత్రాన్ని 21 సార్లు లేదా 11 సార్లు చొప్పున ఇంట్లో మీ పూజా మందిరంలో దీపాన్ని వెలిగించుకున్న తర్వాత చదువుకోండి. ఆ 4 మంత్రాలు ఏమిటి అంటే, ఓం నమో నారాయణాయ అనే మంత్రము, రెండవది ఓం నమో భగవతే వాసుదేవాయ, మూడో మంత్రము ఓం నమో భగవతే విష్ణవే, నాలుగో మంత్రము క్రీం విష్ణవే నమః. ఈ 4 మంత్రాలను ఇంట్లో దీపం పెట్టిన తరువాత 21 సార్లు లేదా 11 సార్లు చదువుకున్నట్లయితే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము అనేది మీకు అతి తొందరగా లభిస్తుంది. మీకు అభివృద్ధి అనేది పెరుగుతూ వస్తుంది. అలాగే తొలి ఏకాదశి రోజున ఇంట్లో విష్ణుమూర్తికి సంబంధించిన ఫోటో ఏదైనా ఉన్నట్లయితే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి ఇలా విష్ణుమూర్తి అవతారానికి సంబంధించిన ఏ ఫోటో ఉన్నా సరే ఆ ఫోటోకి బొట్టు పెట్టి అక్కడ దీపాన్ని వెలిగించుకుని పచ్చ కర్పూరంతో హారతిని ఇవ్వండి. ఈ ప్రత్యేకమైన విధి విధానాన్ని తప్పకుండా పాటించాలి. ఎందుకు అంటే పచ్చ కర్పూరము అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టము. మీకు ఎవ్వరికైనా సరే కోర్టు సమస్యలు ఉన్నా, చాలా కాలంగా కోర్టు వ్యవహారాలు, కోర్టు సమస్యలు, కోర్టు కేసులతో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే, లేదా భార్యాభర్తల మధ్యన ఏదైనా విడాకుల సమస్య ఉన్నా, ఏదైనా ప్రాపర్టీస్ తల్లిదండ్రుల దగ్గర నుంచి ఏదైనా ప్రాపర్టీస్ పరంగా అన్నదమ్ముల మధ్య గాని అక్క చెల్లుల మధ్య గాని గొడవ అవుతున్న వాళ్ళు, భూ సంబంధమైన తగాదాలు ఉన్నవాళ్ళు, వీళ్ళు ఎవ్వరైనా సరే కోర్టు వ్యవహారాలలో తగాదాలలో సక్సెస్ రావాలి అని కోరుకునేవారు తొలి ఏకాదశి రోజున పచ్చ కర్పూరంతో విష్ణు సంబంధమైన ఫోటోకి హారతిని ఇవ్వండి. అలాగే తీపి పదార్థాలలో కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేసి ఆ తీపి పదార్థాన్ని విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టి దానిని ప్రసాదంగా అందరికీ కూడా పంచిపెట్టండి. ఇలా చేసినట్లయితే భూలాభము, గృహలాభము కోర్టు వ్యవహారాలలో సక్సెస్ వస్తాయి. అలాగే తొలి ఏకాదశి రోజున ఎవ్వరూ కూడా నీటిని వృధా చెయ్యకండి. ఎందుకంటే నీటిలో విష్ణుమూర్తి ఉంటాడు అని అర్థము. నీటిని తొలి ఏకాదశి రోజున వృధా చేసినట్లయితే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం తగ్గిపోతుంది. నీటిని తొలి ఏకాదశి రోజున పొదుపుగా వాడుకోవాలి. వీలైతే జలదానాన్ని చెయ్యండి. ఎవరికైనా మంచినీళ్లు దాహంతో ఉన్న వాళ్ళకి ఇవ్వండి. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో ధన లాభం కలుగుతుంది. అలాగే విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయానికి వెళ్ళి ఆలయం ముందు 5 రంగులతో ముగ్గులను వేయండి. స్వస్తి గుర్తు ముగ్గులు వేయడం చాలా మంచిది. రంగులుంటాయి కదా, ఆ రంగులలో 5 రంగులను తీసుకుని వెళ్ళి విష్ణుమూర్తి ఆలయం ముందు ముగ్గులు వేసినట్లయితే అదృష్టము అనేది తప్పకుండా కలిసి వస్తుంది. అదృష్ట యోగాలు అనేవి మీకు ఏర్పడతాయి. మీ ఇంట్లో తులసి కోట దగ్గర తొలి ఏకాదశి రోజున స్వస్తిక్ గుర్తు ముగ్గులు వేయండి. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము, లక్ష్మీదేవి కటాక్షము కూడా కలుగుతాయి. అలాగే విష్ణు సంబంధమైన ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టండి. విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయంలో సరి సంఖ్యలో ప్రదక్షిణలను చెయ్యండి. సహజంగా మనము ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా బేసి సంఖ్యలోనే ప్రదక్షిణలను చేస్తాము. కానీ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయంలో రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణుమూర్తికి సంబంధించిన ఏ ఆలయంలోనైనా సరే 4, 6, 8, 12 ఇలా మీ వీలును బట్టి సరి సంఖ్యలో ప్రదక్షిణలను చెయ్యండి. తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయంలో మొక్కలు ఉన్నట్లయితే ఆ మొక్కలకు నీటిని పోయండి. ఈ విధి విధానాలను తొలి ఏకాదశి రోజున పాటించండి. ఉపవాసం ఉంటే చాలా మంచిది. తొలి ఏకాదశి వ్రతం అని అంటూ ఉంటారు. ఉపవాసాన్ని ఉండి పాలు పళ్ళు తీసుకుని మర్నాడు ఎవరికైనా భోజనాన్ని పెట్టి మీరు భోజనాన్ని స్వీకరించినట్లయితే దానిని ఏకాదశి వ్రతము అని అంటారు. అయితే చాలామంది రోజంతా ఉపవాసం ఉండలేని వాళ్ళు ఏం చెయ్యాలి అంటే హరినక్తము ఉండండి. హరినక్తము అంటే పగలు ఉపవాసం ఉండి రాత్రికి గోధుమ రవ్వతో చేసిన పదార్థాలను తినండి. అలా తిన్నా కూడా దానిని ఏకాదశి వ్రతమే అని అంటారు. హరినక్తం అనే పేరుతో పిలుస్తారు. అలా ఉన్నా కూడా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం వలన దినదినాభివృద్ధి అనేది ఏర్పడుతుంది. తొలి ఏకాదశి రోజున ఈ విధి విధానాలను పాటించినట్లయితే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. తొలి ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతిపాత్రమైనది. లక్ష్మీదేవి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోనికి జారుకుని 4 నెలల పాటు గాఢమైన యోగ నిద్రలో ఉంటారు అని, మళ్లీ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తిరిగి మేల్కొని వనానికి తిరిగి వస్తారు అని మనకి శాస్త్రాలు పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ ఏకాదశి చాలా ప్రత్యేకమైనటువంటిది. ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి రోజున ఇంటి సింహద్వారానికి ఎవరైతే ఈ ఒక్కటి కడతారో అలాంటి వారికి తిరుగులేని రాజయోగం పట్టి తరగని ఐశ్వర్యము అనేది లభిస్తుంది. కటిక పేదవాడు కూడా అపర కుబేరుడు అవుతాడు అని మనకి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కోటి జన్మల పుణ్య ఫలితాలు కూడా లభిస్తాయి. మనం ఎప్పుడూ కూడా దైవ అనుగ్రహాన్ని పొందుతూ ఉండాలి అని కోరుకుంటూ ఉంటాము. అంతేకాదు, మన ఇంటి సింహద్వారానికి ఒక ప్రత్యేకమైన స్థానం అనేది కూడా ఉంటుంది. మన భారతీయ సంస్కృతి ధర్మాల ప్రకారము కొన్ని ప్రత్యేకమైన రోజులలో ఇంటి గుమ్మానికి ఇవి కట్టడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఎప్పుడూ కూడా ధనానికి లోటు లేకుండా ఉంటుంది అని మనకి పండితులు చెప్తూ ఉన్నారు. అయితే మనకు ఎప్పుడూ కూడా ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉండాలి అని కోరుకునేవారు ఇంటి గుమ్మానికి మరిచిపోకుండా ఈ ఒక్కటి కట్టండి. తొలి ఏకాదశి రోజున చేసే ప్రతి పూజకు కూడా అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. కాబట్టి తొలి ఏకాదశి రోజున ఇంటి గుమ్మానికి ఇది కట్టడం వలన జన్మ జన్మల దౌర్భాగ్యాలు కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లోనికి ధనం వస్తూనే ఉంటుంది. మనం ఇంటి సింహద్వారానికి వాస్తు శాస్త్రం ప్రకారము చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే మన ఇంట్లోనికి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా కూడా ఖచ్చితంగా ఇంటి యొక్క సింహద్వారం నుండే మన ఇంట్లోనికి ప్రవేశిస్తుంది. అందుకే ఇంటి సింహద్వారానికి ప్రధానమైనటువంటి పాత్ర ఉంటుంది. వాస్తు శాస్త్రము ప్రకారము గుమ్మము అనేది ప్రత్యేకమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. వాస్తుశాస్త్రంలో గుమ్మము అనేది 16 రకాలుగా విభజించబడుతుంది. గుమ్మము దగ్గర ఎప్పుడూ కూడా మనము పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తూర్పు వైపు ఉండే గుమ్మము, అలాగే ఉత్తరం వైపు, తూర్పు వైపు, దక్షిణం వైపు ఈ మూడు వైపులా ఉండే ఇల్లు అనేది లక్ష్మీప్రదమైనటువంటిది అని శాస్త్ర పండితులు వివరిస్తూ ఉన్నారు. అయితే మన ఇంట్లోనికి చెడు శక్తులు వచ్చే ముందు ఇంటి గుమ్మం దగ్గర మనము ఇప్పుడు చెప్పుకునే వస్తువుని ఎవరైతే గుమ్మానికి కడతారో ఇది కట్టడం వలన ఇంట్లోనికి చెడు శక్తులు అనేవి ప్రవేశించలేవు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి అటువంటి ఇంట్లోనికి అడుగు పెడుతుంది. కాబట్టి తొలి ఏకాదశి రోజున గుమ్మానికి ఇది కట్టాలి. తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంటి గుమ్మానికి, ద్వారానికి మామిడి తోరణాలు తప్పకుండా కట్టుకుంటూ ఉంటారు. మామిడి తోరణాలు ఉండాలి కూడా. ఇవి మనకి పండుగ వాతావరణాన్ని తీసుకురావడంతో పాటుగా ఆరోగ్యరీత్యా కూడా ఎంతగానో మేలు చేస్తాయి. తొలి ఏకాదశి రోజున స్నానం చేసే నీటిలో 5 తులసి ఆకులను వేసుకుని స్నానం చేయాలి. ఎందుకంటే తులసి చెట్టుని విష్ణుమూర్తితో సమానంగా భావిస్తూ ఉంటారు. తులసి అంటే లక్ష్మీదేవి, విష్ణుమూర్తి కాబట్టి తులసి ఆకులలో ఔషధ గుణాలు కూడా ఉంటాయి. మన శరీరంలో ఉండే నెగిటివ్ ఎనర్జీస్ అలాగే చెడు బ్యాక్టీరియాలను కూడా తొలగించి శరీరానికి కొత్త ఉత్తేజాన్ని ఇస్తాయి, నరాలకు ఉత్తేజాన్ని ఇస్తాయి. అలాగే మనకు చాలాసార్లు బద్ధకంగా ఉంటుంది, ఏ పని కూడా చెయ్యాలి అని అనిపించదు. కానీ తొలి ఏకాదశి రోజున నీటిలో తులసి ఆకులను వేసుకోవడం వలన బద్ధకము అనేది తొలగిపోతుంది. శరీరానికి కొత్త ఉత్తేజంతో పాటు ఏదైనా సాధించాలి అనే కొత్త కొత్త ఆలోచనలు కూడా వస్తాయి. అవి విజయానికి దారి తీస్తాయి. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున స్నానం చేసే నీటిలో తులసి ఆకులను వేసుకుని స్నానం చెయ్యాలి. అదేవిధంగా మనము స్నానం అనంతరము ఉతికిన శుభ్రమైన దుస్తులను, పసుపు రంగు దుస్తులను ధరించాలి. తొలి ఏకాదశి రోజున ఇంట్లో పేలాల పిండిని విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టి తమలపాకులపైన పిండి దీపాన్ని వెలిగించి తులసి మాలను కట్టి ఆ మాలను విష్ణుమూర్తికి సమర్పించాలి. పానకాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఈ పానకంలో తప్పనిసరిగా తులసి ఆకులను వెయ్యాలి. తొలి ఏకాదశి అంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇష్టమైనటువంటి ముఖ్యమైన తొలి పండుగ. తొలి ఏకాదశి రోజున ఇల్లంతా కూడా సందడిగా తీపి వంటలతో విష్ణుమూర్తిని ఆరాధిస్తూ వైష్ణవ ఆలయాలలో అయితే చాలా సందడిగా ఉంటుంది. ఏకాదశి రోజున చేసే పూజలకు ఎక్కువ పుణ్య ఫలితాలు అనేవి లభిస్తాయి. కాబట్టి ఈ ప్రత్యేకమైన ఆషాఢ మాసంలో వచ్చిన తొలి ఏకాదశి రోజున ఇంటి గుమ్మానికి మర్చిపోకుండా ఈ ఒక్క మూటను కట్టండి. డబ్బు అదృష్టము మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కటిక పేదవాడు కూడా కోటీశ్వరుడుగా అవుతాడు, అదృష్టాన్ని పొందుతారు. అంతేకాదు, ఇంట్లో మన కంటికి కనిపించని ఎన్నో రకాల దుష్ట శక్తులు ఉంటూ ఉంటాయి. అవి మన ఎదుగుదలని ఆపేస్తూ ఉంటాయి, రకరకాల సమస్యలను తెచ్చిపెడతాయి. అవి మన కంటికి కనిపించకపోవచ్చు, కానీ పరోక్షంగా మనకు ఎంతగానో హాని కలిగిస్తూ ఉంటాయి. అంతేకాదు, మన పైన చెడు దృష్టి ఉన్న, నరదృష్టి ఉన్న, నరుల యొక్క చెడు ఏడుపులు ఉన్న జీవితంలో ఎదగలేము. ఆ ఏడుపు ఇంటికి తగిలినా, మనుషులకు తగిలినా అవి ఎప్పుడూ కూడా ఏదో ఒక రకమైన సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటాయి. ఇక అలా మన కంటికి కనిపించిన చెడు శక్తుల యొక్క చెడు ప్రభావాన్ని తొలగించుకోవడానికి ఈ మూట చాలా బాగా ఉపయోగపడుతుంది. గుమ్మం దగ్గర ఉండే రెండు గ్రహాలు అనేవి వాటి నుండి నెగిటివ్ ఎనర్జీస్ రాకుండా పాజిటివ్ ఎనర్జీస్ ఇవ్వడానికి కూడా ఈ యొక్క మూట అనేది మనకి ఉపయోగపడుతుంది. వాస్తుపరంగా గుమ్మానికి ఈ యొక్క మూటను కట్టడం వలన మనకు ఇంట్లోనికి శుభ సూచకాలు వస్తాయి, దైవ అనుగ్రహం అనేది లభిస్తుంది, దైవ శక్తితో ధన వర్షం కురుస్తుంది, సిరి సంపదలు పెరుగుతాయి, కష్టాలు తొలగిపోతాయి, దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. కాబట్టి తొలి ఏకాదశి రోజున మరిచిపోకుండా ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. ఇంతకీ ఇంటి గుమ్మానికి ఏం కట్టాలి అన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. మనకి తొలి ఏకాదశి బుధవారంతో కలిసి వచ్చింది. బుధవారంతో ఏకాదశి కలిసి రావడం అనేది విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ బుధవారంతో ఏకాదశి కలిసి రావడం అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజుగా పరిగణించబడుతుంది. ఈ యొక్క తొలి ఏకాదశి రోజున మనము ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని వాకిట్లో ముగ్గులు పెట్టుకుని తర్వాత స్నానం చేసే నీటిలో తులసి ఆకులను వేసుకుని స్నానం చేసి పసుపు రంగు వస్త్రాలను ధరించి శుభ్రంగా ఉండాలి. ఎప్పుడైనా కూడా మంచి కోరి చేసే పరిహారాలకు, పూజలకైనా కూడా ముఖ్యమైనటువంటి రోజులు, వ్రతాలు, నోములకైనా కూడా ఉతికినటువంటి శుభ్రమైనటువంటి చిరుగులు లేకుండా ఉండే దుస్తులను ధరించడం వలన దైవ అనుగ్రహము అనేది పరిపూర్ణంగా లభిస్తుంది. ఇలా ఉతికినటువంటి శుభ్రమైన రంగు దుస్తులను ధరించి పూజా గదిలో లక్ష్మీనారాయణుల యొక్క విగ్రహాలను ఉన్నట్లయితే వాటికి అభిషేకం చేసి పూజ గది మొత్తాన్ని కూడా శుభ్రం చేసుకుని దీపాలను వెలిగించి ధూపాన్ని వేసి విష్ణుమూర్తికి ఇష్టమైన పచ్చకర్పూర హారతిని సమర్పించి రావి ఆకులో పచ్చకర్పూరాన్ని ఉంచి ఆ పచ్చకర్పూరం పైన 5 యాలుక్కాయలను పెట్టి స్వామివారికి లక్ష్మీదేవికి మనస్ఫూర్తిగా ఏ కోరిక కోరినా కూడా ఆ స్వామి ఆ కోరికను నెరవేరుస్తారు. తర్వాత ఇక రాత్రి 12 గంటలలోపు, అంటే తొలి ఏకాదశి రోజు రాత్రి 12 గంటలలోపు ఎప్పుడైనా సరే ఈ మూటను మీరు కట్టవచ్చు. అలా ఈ మూటను గుమ్మానికి కట్టడం వలన ఇంట్లోనికి లక్ష్మీదేవి అతి త్వరగా ఆకర్షించబడుతుంది. ముఖ్యంగా తొలి ఏకాదశి రోజున లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఇద్దరూ కూడా భూలోకంలో సంచారం చేస్తారు. కాబట్టి తొలి ఏకాదశి రోజున చేసే పూజలకు ఎక్కువ పుణ్య ఫలితాలు అనేవి లభిస్తాయి. అయితే మరి తొలి ఏకాదశి రోజున గుమ్మానికి ఏది కట్టాలి అంటే ముందుగా ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ పసుపు రంగు వస్త్రంలో ఒక కొబ్బరికాయని వెయ్యాలి. తర్వాత అందులో ఒక చిన్న పటిక ముక్కను అలాగే పచ్చకర్పూరాన్ని వెయ్యాలి. ఈ పటిక అనేది ఎంత ఘోరమైన దిష్టినైనా కూడా, నరుల ఏడుపునైనా కూడా తొలగించగలిగిన శక్తి అనేది కలిగి ఉంటుంది. కాబట్టి పటికను వ్యాపార స్థలాల్లో కూడా తప్పకుండా కట్టుకుంటూ ఉంటారు. ఇలా ఈ ప్రత్యేకమైనటువంటి తొలి ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రంలో కొబ్బరికాయ, పటిక, పచ్చకర్పూరము, పసుపు, కుంకుమ, ఒక గుప్పెడు రాళ్ల ఉప్పు వేసి మూటలాగా కట్టి ఆ మూటను విష్ణుమూర్తి లేదా లక్ష్మీదేవి పటం ముందు కానీ విగ్రహం ముందు గాని పెట్టి మీ మనసులో ఉండే కోరికను కోరుకోండి. ఇలా చెప్పుకోవడం వలన ఖచ్చితంగా మీ కోరిక అనేది దైవ అనుగ్రహం వలన నెరవేరుతుంది. అంతేకాకుండా మీకున్న దౌర్భాగ్యాలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అనేది కలుగుతుంది. అయితే ఈ విధంగా మీ మనసులో ఉండే కోరికను చెప్పుకున్న తర్వాత ఈ మూటను తెచ్చి మీ ఇంటి సింహద్వారానికి బయట వైపున కట్టండి. ఇలా తొలి ఏకాదశి రోజున గుమ్మానికి ఈ మూటను కట్టడం వలన ఘోరమైన దిష్టి దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో నుండి దౌర్భాగ్యము అనేది బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లోనికి దైవ శక్తులు ప్రవేశిస్తాయి. మీ ఇల్లు అనేది దుష్ట శక్తుల ప్రభావం నుండి బయటకు వచ్చి లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహంతో సిరి సంపదల వర్షం కురుస్తుంది. అందువలన ఎంతో శక్తివంతమైనటువంటి ఈ తొలి ఏకాదశి రోజున ఈ మూటను మీ గుమ్మానికి తప్పనిసరిగా కట్టండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.